తెలుగుదేశం పార్టీ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పార్టీ యొక్క కమిటీలని, అంటే కింద లెవెల్ నుంచి బూత్ కమిటీల నుంచి నేషనల్ కమిటీ వరకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకోవటం ప్రజాస్వామ్య పద్ధతిలో చేయడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో బూత్ కన్వీనర్లు, కో బూత్ కన్వీనర్లు, cluster incharges, co cluster, unit, co cluster, president, vice president, general secretary constituency లెవెల్లో దాదాపు పూర్తి చేసేసారు. ఇప్పుడు పార్లమెంట్ లెవెల్లో, పార్లమెంట్ అంటే దాదాపు 7 కాన్స్టిట్యున్సీ ఉంటాయి. పార్లమెంట్ లెవెల్లో కమిటీలు, అనుబంధ కమిటీలు, సాధికార కమిటీలని అపాయింట్ చేయాలనే ఉద్దేశంతో త్రీ మెన్ కమిటీగా అటు బాలాజీ గారిని, సూర్యప్రకాష్ గారిని, నన్ను యాక్చువల్గా ఈ రోజు ఈ యొక్క పార్లమెంట్కి పంపించడం జరిగింది. ఈ పార్లమెంట్లో ఉన్న యొక్క కార్యకర్తలందరితో యాక్చువల్గా ఈ రోజు ఇక్కడ మీటింగ్ జరిగింది. దాదాపు ఒక 600 మంది దాకా యాక్చువల్గా కార్యకర్తలు పరిశీలించి అవన్నీ కూడా పార్టీ ఆఫీస్ పంపిస్తాం. పార్టీ రాష్ట్రంలో 26 జిల్లాలు ఉన్నాయి. 26 జిల్లాల్లో ఈ యొక్క క్యాస్ట్ బేస్డ్, మైనారిటీ మరియు యువత, మహిళ వాటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ యొక్క పార్లమెంటుకి ఎవరు పెడితే స్ట్రాంగ్గా ఉంటుందనే దాన్ని నిర్ణయించి అటు జాతీయ అధ్యక్షుడు మరియు యువ నాయకుడు general secretary, national general secretary Lokesh గారు మరియు ఆ కమిటీ, అదేవిధంగా పల్లా శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్, ఈ రాష్ట్ర తెలుగుదేశం ప్రెసిడెంట్, వాళ్ళ కమిటీ వేసి కమిటీ ద్వారా ఫైనలైజ్ చేసి తెలియజేయడం జరుగుతుంది.